బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
రామన్న, మాది నందవరం. నా సాక్ష్యం ఏమంటే, నా పిల్లోనికి ఉద్యోగం రాకముందు ఉద్యోగం రాకముందు చాలా బాధపడిపోయాను నేను. రెండు వేల పదహారులో మొదటి వారం రెండో వారం అడిగినాను. సార్ అన్నాడు, ఖచ్చితంగా మీకు ఈ సంవత్సరం ఉద్యోగం వస్తుంది నీ కొడుకు అన్నాడు. అది ఖచ్చితం అన్నాడు. కానీ రెండు వేల పదహారులో మే నెల ఇరవై తొమ్మిదికి ఉద్యోగం వచ్చింది. ఆ పిల్లోనికి ఎక్కినప్పుడు ఇరవై వేలు జీతం ఇచ్చినారు. ఆ జీతం మొదటి జీతం కూడా ఇచ్చినాను నేను కానుక శాలువకే. ఇప్పుడు మన డిసెంబర్లో వచ్చినాడు, హైదరాబాద్ ప్రమోషన్ వచ్చింది. మరి అయ్యగారు అమ్మగారు ప్రార్థించినందుకు ఎన్నో సమస్యలు మాకు బయలుపడినవి. మరి చిన్న కుమారుడు చిన్న కుమార్తె ఉంది, వాళ్ళ గురించి ప్రార్థన చేయాలా అని అమ్మగారిని అయ్యగారు ఇదే నా సాక్ష్యం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు. నా పేరు ఆకాంక్ష, మాది పార్లపల్లి. అయితే డ్యూటీ నిమిత్తం నేను మో ఆదోన్లో ఉంటున్నాము. నేను మోర్లో వర్క్ చేస్తున్నాను. డా సదా దాదాపు పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను, పెళ్ళి కాకముందు నుంచి చేస్తున్నాను. కానీ ఇప్పుడు మూడు సిజరిన్లు అయినవి. అక్కడ బరువులు ఎత్తాలి, అన్నీ చేయాలన్నమాట. ఎక్కువ హార్డ్ వర్క్ ఉన్నందున చేయలేకపోతున్నాను. అయితే ఈ నెలలోన నేను ఒక జాబ్కి హెచ్ కన్జ్యూమర్ దాంట్లోన అప్లై చేసినాను. అయితే అది ఈరోజు రేపు ఈరోజు రేపు అంటున్నారు, కానీ ఏ విషయం చెప్పట్లేదు. అయితే నేను ఒక టూ టైమ్స్ అమ్మగారికి కాల్ చేసి నేను ప్రార్థన చేయించుకున్నాను. అమ్మ, ఆఫర్ లెటర్ జనరేట్ అవ్వలేదు, ఎలాగైనా జాబ్ వచ్చేటట్లు నా కోసం ప్రార్థించండి అని టూ టైమ్స్ చేశాను. మే అమ్మగారు ప్రార్థన చేసింది, ఖచ్చితంగా వస్తుందిలే అమ్మ, సన్నిధిలో సాక్ష్యం పలుకు అని అనింది. అయితే అమ్మ ఖచ్చితంగా వస్తుంది, ఏం భయపడద్దు, ప్రార్థన చేసుకో, డైలీ ప్రార్థన చేసుకో అని చెప్పింది. తర్వాత తిరిగి మంగళవారం వచ్చేపాటికి నాకు ఆఫర్ లెటర్ జనరేట్ అయింది. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు.
దేవునికి వందనాలు. పాస్టమ్మకి సార్కి కూడా వందనాలు తెలియజేసుకుంటున్నా. నా పేరు లుదియా, మాది ఇదే ఊరే. మా ఇంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయన్నమాట. ఆ సమస్యలకి ఉన్నప్పుడు మంగళవారం రోజు వచ్చి నేను చెప్ పాస్టమ్ గారికి చెప్పిన చెప్పినప్పుడు దేవుడి దయ వల్ల ఫస్ట్లో ఈరోజు మాత్రం మా ఇంట్లో ఒక అద్భుతం. మా తమ్ముడికి జాబ్ లేదు. జాబ్ లేకున్నప్పుడు దాదాపు ఏడు నెలల నుంచి కూడా వాడు ట్రై చేస్తున్నాడు అనమాట. కంపల్సరీ సండే మాత్రం హాలిడే ఉండాలి, ఆ రోజు చర్చికి వెళ్ళాలని వాడి ఆలోచన. అందును బట్టి వాడు ఎన్ని జాబులు తిరిగినా పాపం వాళ్ళు వాడు చాలా అంటే చాలా సఫర్ అయ్యేసి బాధపడుతూనే ఉంటాడు. నేను కూడా రోజు అదే అనుకుంటున్నా, దేవా వీడికి జాబు ఖచ్చితంగా కావాలి, కానీ ఆదివారం మాత్రం సెలవు ఉండాలి, అది నీ దగ్గర నీ సన్నిధిలో మేమంతా కూడా ఉండాలి ప్రభు అని చెప్పేసి. అదేవిధంగా నిన్న ఇంటర్వ్యూ కర్నూలుకి వెళ్ళినప్పుడు పొద్దున్నే లేచి కూడా నేను ప్రార్థన చేసుకున్నా, దేవా ఎలాగైనా సరే నీ చిత్తంలో ఉంటే ఈ జాబు ఖచ్చితంగా తమ్ముడికి దయచేయని. నిజంగా ఈ నిన్న మూడు నాలుగుకి వచ్చినాడు ఇంటికి. వచ్చినప్పుడు నేను ఏమైందిరా అని కూడా నేను అడగలేదు, కానీ సరే అని ఏది ఏమైనప్పటికీ దేవుని చిత్తం అయితే వస్తుంది అని చెప్పేసి మౌనంగా ఉన్నా. నైట్ వచ్చి నైట్ చెప్పాను అనమాట, నాకు ఇట్లా ఇంకా రేపు జాయిన్ అయ్యేకి లెటర్ కూడా వచ్చేదే. నాకు నిజంగా విశ్వాసం ఉంచితే మాత్రం ఖచ్చితంగా దేవుడు ఊహించని కార్యాలు జరిగిస్తాడు అనే దానికి ఇదే సాదృశ్యం. దేవుడు నిజంగా మా జీవితంలో ఈ ఈ మొదటి చేసిన ఈ కార్యాన్ని బట్టి దేవుని స్తోత్రములు.
ఇంకా
విశ్వసిస్తూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక. ప్రార్థించిన సార్ వారికి నా యొక్క కృతజ్ఞతలు.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అమ్మగారికి అయ్యగారికి నా ఒక్క వందనాలు. నాది గుడికెళ్ళు, నా పేరు శాంతమ్మ. నా సాక్ష్యం ఏమంటే, ఇట్ల దినాలప్పుడు క్రైస్ట్ జనవరిలో నేను ఆసుపత్రికి పెంచలపాడు ఆసుపత్రికి పోయాను. పెంచలపాడు ఆసుపత్రిలో చాలా బాధత, నన్ను చాలా మంది కూడా అయ్యమ్మ బతకదు, ఎట్లయినా చనిపోతుందని చాలా మంది అన్నారు. నన్ను అమ్మ అయ్య నన్ను బతికిచ్చింటాడు దేవుడు, బతికిచ్చాడు. అమ్మగారు అయ్యగారు ప్రార్థన ఎన్నో మాటలు నన్ను చేర్చుకుంటున్నాను. నన్ను అమ్మగారు అయ్యగారు ప్రార్థన దయవల్ల బతికానంటే కేవలము నన్ను ఈడ సాక్ష్యం చెప్తానంటే దేవుడు నన్ను బతికిచ్చాడు. మరి నా కోసము నా అమ్మ నా కుటుంబం కోసం అమ్మగారు అయ్యగారు ప్రార్థన చేయాలని కోరుతున్నాను. నా మనముడు చిన్న బడికి పోనట్లు పెట్టుకుని ఉంటే అమ్మతో ప్రార్థన చెప్తాను, బాగపోతున్నాడు ఇప్పుడు చేయాలని కోరుతున్నాను. ఇదే నా సాక్ష్యం.
సువర్ణ, నాది ఇదే ఊరే. మా పెద్దక్క కొడుకు చిన్నవానికి డెంగ్యూ జ్వరం వచ్చి కామెర్లు వచ్చి కాలేయానికి కొవ్వు పట్టిందని కర్నూలులో గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమర్జెన్సీలో అడ్మిట్ చేసినారు. వారం రోజులు పెట్టుకున్నారు బాగు చేస్తామని. తర్వాత ఉండి మా వల్ల అయితే కాదు, చాలా సీరియస్గా ఉంది, ప్రైవేట్కి తీసుకుపోవడం అని చెప్పినారు. తర్వాత కూడా ఐసీయూలో ఎమర్జెన్సీలో త్రీ డేస్ మాత్రమే టైం ఇచ్చినారు. అప్పుడు పాస్టర్తో ప్రార్థన చేయించి బాగుండి తొందరగా ఇంటికి వస్తే సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. రెండు రోజులు అయింది, డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చినారు. ప్రార్థించిన అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ.
అందరికీ వందనాలు. నా పేరు ప్రమీల, మాది ఇదే ఊరే.
మొన్న మా అమ్మకి చాలా హెల్త్ కండిషన్ సరిగా ఉండేది కాదు. మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ చూసి బ్లడ్ తక్కువ ఉంది, తర్వాత ప్లేట్లెట్స్ కూడా తక్కువ ఉన్నాయి, ఈమెకు చాలా హెల్త్ కండిషన్ సీరియస్గా ఉంది, మీరు కర్నూలుకి వెళ్ళాలా, అలాగే చాలా టెస్టులు చేయించాలని చెప్పారు. ఇంకా అలాగే మొన్న అమ్మకి క్యాన్సర్ ఆపరేషన్ కూడా జరిగింది, అది కానీ బాగుంది. మళ్ళా మేడం చూసి ఎక్కడో ఇన్ఫెక్షన్ లాగుంది, మళ్ళా గడ్డలాగా ఏమో కనిపిస్తుంది, మీరు స్కానింగ్స్ అన్నీ చేయించండి ఫస్ట్, ఆ రిపోర్ట్లను బట్టి నేను కర్నూలుకి అర్జెంటుగా వెళ్ళాలో లేదో చెప్తాననింది. నాకు చాలా టెన్షన్ అయింది, భయపడ్డాను. ఇంటికి వచ్చి నేను అప్పుడు అమ్మకి వచ్చి కాల్ చేశాను. అమ్మ పరిస్థితి ఇలా ఉంది, నాకైతే భయం వేస్తుందమ్మా, ఇలా టెస్టులు చేయించమంటున్నారు, అన్నీ కూడా నార్మల్గా వచ్చేలాగా ప్రేయర్ చేయండి అని అమ్మతో ప్రేయర్ చేయించుకున్నాను. ఇంకా అమ్మ ఉండి ఏం భయపడద్దమ్మా, అన్నీ నార్మల్గా వస్తాయి, అన్నీ నేను సాక్ష్యం పలుకుతానని చెప్పు అని చెప్పింది. నేను అలాగే దేవా నేను అన్ని నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయనుకో నేను సాక్ష్యం చెప్తానయ్యా అని ప్రేయర్ చేసుకొని వెళ్ళాము. అన్ని టెస్టులు చేస్తే అన్నీ నార్మల్గా వచ్చాయి, బ్లడ్ కూడా పెరిగిందన్నారు, ప్లేట్లెట్స్ కూడా లక్ష పైనే పెరిగాయి అన్నారు. అలాగే షుగర్ టెస్ట్ కూడా అన్నీ నార్మల్గా వచ్చాయి. అమ్మ చెప్పినట్లుగా ప్రేయర్ చేసిన విధంగానే అన్నీ నార్మల్గా వచ్చినట్టే నేను హాస్పిటల్లోనే దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఇలాగా దేవుడు అమ్మను స్వస్థపరిచి అన్నీ నార్మల్గా చేసిన దేవునికి వేలాది వందనాలు చెల్లిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి నా నిండు వందనాలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు.